మహాత్మా గాంధీకి, మహాత్మా గాంధీకి, మహాత్మా గాంధీకి.
జోహార్ మహాత్మా గాంధీ జై! జోహార్ మహాత్మా గాంధీ జై! జోహార్ జాతిపిత మహాత్మా గాంధీ జై! జోహార్ జాతిపిత మహాత్మా గాంధీ జై! జోహార్ జాతిపిత మహాత్మా గాంధీ జై!
ఈ రోజున మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా, 155 జయంతి జరుపుకున్న సందర్భంగా ఈ కాంగ్రెస్ పార్టీ ఈ రోజు నివాళులు అర్పించడం జరిగింది. మళ్ళీ ఈ రోజు భారతదేశాన్ని బ్రిటిష్ పాలించి వాళ్ళకి వ్యతిరేకంగా పోరాడి శాంతియుతంగా ఈ రోజు మనం స్వతంత్రం తెచ్చిన వ్యక్తి, మొదటి వ్యక్తి ఎవరున్నారంటే మహాత్మా గాంధీ గారు. మళ్ళీ అటువంటి నాయకుడు ఎన్నో ఉద్యమాలు చేసి ఈ రోజు స్వతంత్రం తెచ్చిన నాయకుడిని మనము <clears throat> ఆయన చేసిన సేవలను మర్చిపోయి మన రాజ్యాంగాన్ని ఏదో యాచోత్తంగా పాలిస్తున్నారు. అంటే రాజ్యాంగముని అప్పట్లో వాళ్ళు మేధావులు రాసిన, భారత డాక్టర్ అంబేద్కర్ రాసిచ్చిన రాజ్యాంగాన్ని గాంధీ గారు వీళ్ళంతా ఒక కమిటీ ఏర్పాటు చేసి అప్పుడు మరి చేసినారు. కానీ ఇది బీజేపీ ప్రభుత్వము మళ్ళీ దాన్ని తొంగలో తొక్కేస్తున్నారు. ఎందుకంటే ప్రజల్ని ఒక రకంగా పీడిస్తూ పాలిస్తున్నారు. ఒక స్వేచ్ఛ లేదు. ఏదైనా చేయాలంటే పరిశ్రమలు పెట్టాలంటే రాజకీయం చేస్తారు, సిబిఐ ఎంక్వైరీలు అంటారు. సో ఇవన్నీ అంటే ఈ విధంగా అంటే భయభ్రాంతులు చేస్తారు. కానీ స్వేచ్ఛంగా ఓటు హక్కు కల్పించాడు, స్వేచ్ఛంగా బతకాలి ప్రజలని మన స్వాతంత్రం తెచ్చింది గాంధీ గారు. అయితే వీళ్ళు బ్రిటిష్ పాలకంటే ఘోరంగా పాలిస్తున్నారు బీజేపీ ప్రభుత్వము. తర్వాత మనకు ఇటువంటి పాలించే నాయకులకి బుద్ధి చెప్పాలంటే ప్రజలందరూ గమనిస్తున్నారు. త్వరలోన బుద్ధి చెప్పే అవకాశాలు కూడా వస్తాయి తొందరలోనే. మళ్ళీ రాబోయే రోజుల్లో గాంధీ ఆశలు నెరవేర్చాలంటే ఒక కాంగ్రెస్ ప్రభుత్వం వస్తేనే అది సాధ్యమవుతుందని తెలియజేస్తున్నాము. ఈ దేశంలోన మనకు దేశంలో అత్యధిక ధరలు వచ్చిన, అంటే గతంలోన కాంగ్రెస్ ప్రభుత్వం పాలించినప్పుడు ఇప్పటికి ఎంత రేటు పెరిగిందో చూడండి. ఏదైనా నిత్యావసర సరుకులు అంతా పెరిగినవి. ఒక మామూలు వ్యక్తి బతకాలంటే చాలా ఘోర పరిస్థితిలో ఉన్నది. మళ్ళీ ఆ రోజు బ్రిటిష్ కంట్రోల్ ఉన్నప్పుడు ఎంత హాయిగా బతుకుతుండ్రో, మరి స్వాతంత్రం తెచ్చినప్పుడు ఈ గాంధీ గారు ఈరోజు బతుకుంటే సిగ్గుచేటుతో తలదించుకునే పరిస్థితి వస్తున్నారు గాంధీ గారికి. అటువంటి ఆయన ఆశయాలను ఎవరైతే భారతదేశంలో పుట్టిన ప్రతి పౌరుడు ఆయన ఆశయాలకు కట్టుబడి ఉండాల్సిందిగా తెలియజేస్తున్నాము. మరియు ఇప్పుడు ఇండియా కూటమి ఉంది, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. అంటే చంద్రబాబు, TDP, BJP, YCP, Janasena ఈ మూడు పార్టీలు ఏకమై అధికారంలోకి వచ్చినాయి. మళ్ళీ ఈ మూడు పార్టీలు ఆంధ్రప్రదేశ్లోన తొలిగా బీజేపీ ప్రభుత్వము ఎనిమిది స్థానాలు గెలిచినారు. మళ్ళీ ఈ ఈ అధికారం రావడానికి ముందు సూపర్ 6 అనే ఒక పథకాల్లో మన మోహన్ ఫస్ట్లో పెట్టినాడు చంద్రబాబు నాయుడు గారు. మళ్ళీ ఇవన్నీ ఎక్కడ జరుగుతున్నాయో నేను ప్రశ్నిస్తున్నాము. 100 రోజుల్లో మంచి ప్రభుత్వం అన్నారు, కానీ అది అట్రప్లాప్ అయిన ప్రోగ్రామ్ అది. ఎందుకంటే అంటే ఏ ఒక్క రోజు ఏ ఒక్క బెనిఫిషియర్ కానీ ఎవరు కానీ ఇంతవరకు లబ్ధి చేయలేదు. సూపర్ 6లో ఒకటి అమలు కాలేదు. ఏదో మన వర్షము కారణంగా తప్పించుకొని తిరుగుతున్నారు. ఈరోజు సాక్షాత్ దేవుడిని తిరుపతి స్వామి, వెంకటేశ్వర స్వామి లడ్డుని రాజకీయం చేసి అపవిత్రం చేసిన చంద్రబాబు గనుడు. మరి ఇటువంటి నాయకుడిని మనము ఎన్నుకున్నందుకు సిగ్గుచేటుతో ప్రజలందరూ తలదించుకునే పరిస్థితిలో ఉన్నారు. ఎందుకంటే అంటే వచ్చిన 100 రోజుల్లోనే ఇంత ఘోరంగా విఫలమవుతున్నది ఆలోచన లేదు. కానీ ఇటువంటివి ఆయనకు గాంధీ గారికి దేశాన్ని కాపాడాలని ఆయనకు మేము ఆశ కోసం మేము అడిగినాము. రేపు చంద్రబాబు నాయుడు కానీ అంటే బీజేపీ ప్రభుత్వం వాళ్ళు కానీ వాళ్ళకి బుద్ధి ప్రసాదించాలని గాంధీ గారిని కోరడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు, ఇక్కడ మాకు తోటి గాంధీ గాంధీ.
మహాత్మా గాంధీ జిందాబాద్. మహాత్మా గాంధీ జిందాబాద్.
మధు హాస్పిటల్ ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు క్యాథలాబ్ మరియు కార్డియాలజిస్ట్, గుండె వ్యాధి నిపుణులు 24 గంటలు అందుబాటులో ఉండెదరు. Doctor K Aruna, MBBS, MD, DNB cardiology, consultant interventional cardiologist గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు, MBBS, MD, DM cardiology, consultant interventional cardiologist, fellowship in interventional cardiology, Spain గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు, ECG, 2D echo, TMT, Holter study, coronary angiogram, coronary angioplasty, pacemaker implantation, ablation వంటి సేవలతో గుండెకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు మన ఆదోనిలోని మధు హాస్పిటల్ నందు చికిత్స అందించబడును. మా ఇతర వైద్య విభాగాలలో నిపుణులైన డాక్టర్లు, జనరల్ మరియు laparoscopic surgeons, gynaecologist, orthopaedics, emergency మరియు critical care, anaesthesiology, cardiology, general medicine, ophthalmology, paediatrics, ENT, neuro psychiatrist, gastroenterology, urology, nephrology, dialysis వంటి విభాగాలలో అత్యుత్తమ వైద్య సేవలు అందించబడును. ఆధునిక పరికరాలతో ICU, intensive care units, step down ICU, neonatology ICU, cardiac ICU, operation theatre, cath lab, labour room, pharmacy, laboratory, ultrasound scanning తో పాటు క్యాష్లెస్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు. 24 గంటలు అంబులెన్స్ సౌకర్యం కూడా కలదు. మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లే అవసరం లేకుండా అన్ని రకాల వ్యాధులకు ఒకే చోట అత్యుత్తమ వైద్య సేవలను మన ఆదోని పట్టణంలో అందిస్తున్న ఏకైక హాస్పిటల్ మధు హాస్పిటల్. మరిన్ని వివరాలకై సంప్రదించండి మధు హాస్పిటల్, నిర్మల్ టాకీస్ వెనుక, ఎస్కేడి కాలనీ, 1వ రోడ్, ఆదోని. సెల్ 8247731098, 7095555612 మరియు 7095555613.